మొన్న వెస్ట్ బెంగాల్లో డ్యూటీ డాక్టర్పై, విధులను నిర్వహిస్తున్నటువంటి డ్యూటీ డాక్టర్పై జరిగిన అత్యాచార సంఘటనపై దేశవ్యాప్తంగా ఎన్నో నిరసనలు ఎదురవుతున్నా కూడా ఇంకా ఒక సమగ్రమైన విచారణ కానీ ఒక సరైనటువంటి దిశలో విచారణ జరుగుతున్న దాఖలాలు ఎక్కడా లేవు. దయచేసి 6 నెలల పసిపాప, ఉయ్యాల్లో ఉన్న పసిపాప, అమ్మ పక్కన పడుకున్న పసిపాప ఎవరిని వదిలిపెట్టట్లేదు ఈ సమాజం. మరి ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఒక నిందితులకు ఎటువంటి భయము లేకపోవడం వల్ల ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు సత్వరమే విచారణ చేపట్టడం, సరైన దిశలో విచారణ చేపట్టడం ప్రభుత్వాలు చేయకుండా సమాజం కానీ లేకపోతే ప్రభుత్వాలు కానీ చాలా బయాస్డ్గా ఉన్నాయి. హత్రాస్లో జరిగితే ఒకలాగా, మణిపూర్లో ఒక ఆడపిల్లని నగ్నంగా ఊరేగిస్తే ఎటువంటి చర్యలు లేవు అక్కడ. అటువంటివి చూసినటువంటి సమాజం నిర్లజ్జగా ఏం చేసినా కూడా ఏమీ కాదు అనేటువంటి ఒక ధోరణిలో సమాజంలో పెట్టరేగిపోతున్నారు అరాచకులు. ఈరోజు ఆ అమ్మాయి అలా జరిగితే కనీసం ఇది ఆత్మహత్య అని ఒకసారి, లేదంటే ఇంకొక పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఈ విధంగా ఉందని ఒకసారి, ఎందుకని ఇలా రకరకాల ప్రచారాలు చేసి అటువంటి చర్యని నిర్వీర్యం చేస్తున్నారు. నిజంగా చెప్పాలంటే నిందితుడు ఒకడా, 10 మందా? నిజంగా ఆ హాస్పిటల్లో ఏమైనా డ్రగ్స్ మాఫియా కానీ ఇంకేదైనా జరిగి ఆ అమ్మాయి మీద హత్య జరిగిందా? ఇటువంటివన్నీ నిర్ధారించాల్సినటువంటి వ్యవస్థ ఆధారాలను చెరిపేయడం అనేది అరాచకం, అమానవీయం. ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఇదే కాకుండా ముఖ్యంగా ఈరోజు ఇంకా చెప్పవలసింది ఆ అభయ సంఘటనే కాదు, నిన్న కూడా మహారాష్ట్రలో స్కూల్లో ఒక సంఘటన జరిగింది. బడులలో, విద్యాలయాల్లో ఇటువంటివి జరుగుతున్నాయి అంటే యాజమాన్యానికి అతి దగ్గరగా, అతి నమ్మకంగా ఉన్న వాళ్ళ వల్లనే ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. మరి యాజమాన్యాలు ఆ చిన్నపిల్లల పట్ల అక్కడ పనిచేసే వ్యక్తుల యొక్క ప్రవర్తనని నిత్యం గమనించుకొని అసెస్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎవరైనా కంప్లైంట్ ఇస్తే, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడనే కంప్లైంట్ ఇస్తే, అత్యాచారం హత్యాచారం జరిగితేనే ఇవాళ అదొక వ్యవస్థగా, అదొక నేరంగా పరిగణిస్తున్నారు. అత్యాచారం జరిగితేనే నేరం కూడా కాదు ఈ రోజున, హత్యాచారం జరిగితేనే నేరంగా పరిగణిస్తున్నటువంటి సందర్భం ఈరోజు. ఎవరైనా ఆడపిల్లలు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, తాకి ఇబ్బంది పెట్టారంటే అదొక పెద్ద శిక్షగా పరిగణించట్లేదు. దాన్ని వాళ్ళపైన సరైన ఎంక్వైరీ జరగకుండానే ఏం పర్వాలేదు, చాలా చిన్న విషయం కింద తీసేయడం వల్ల నేరస్తులలో అరాచక ధోరణి అనేది పెరిగిపోతుంది. దయచేసి ప్రభుత్వాల్ని ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని బ్రతకనివ్వండి, మా ఆడపిల్లల్ని బ్రతకనివ్వండి, మా ఆడపిల్లల్ని చదువుకోనివ్వండి, మమ్మల్ని ఉద్యోగాలు చేసుకోనివ్వండి. వయసుతోటి సంబంధం ఇంకా కేవలం అత్యధిక విద్యాధికులపై అత్యాచారాలు జరిగితేనే ఇవి బయటకు వస్తున్నాయి. మాలాంటి వాళ్ళం రోడ్డుపైకి వస్తున్నాం. ఈ మధ్యకాలంలో తెలంగాణలో కోవా లక్ష్మి సంఘటన కానీ, చాలా చిన్న పాప అమ్మ పక్కన పడుకుంటే రైస్ మిల్లులో పాపను ఎత్తుకెళ్ళిపోయి అత్యాచారం చేశారు. కన్న తండ్రులు కూడా అత్యాచారం చేస్తున్న సంఘటనలు మనం చూస్తున్నాం. దయచేసి పోలీస్ వ్యవస్థను అడుగుతున్నది ఒకటే, బయాస్డ్గా ఉండకండి. ఈ రోజు ఆ అమ్మాయికి జరిగింది, రేపొద్దున ఎవరి పిల్లలకైనా జరగచ్చు. కానీ ఎంక్వైరీ అనేది మాత్రం ప్రాపర్గా జరిగి న్యాయము, ఆమెకి ఒకసారి అన్యాయం జరిగాక న్యాయం అనేది ఉండదు. కేవలం ఆ తల్లిదండ్రులకి ఆ నిందితుల పట్ల ఆ ప్రభుత్వాలు వేసే శిక్షలే వాళ్ళకి ఉపశమనాన్ని కలిగిస్తాయి. తక్షణ ఉపశమనం ఆ తల్లిదండ్రులకు కలిగించమని మేమందరం కూడా మా ఇంటర్ విద్యా నారీ శక్తి తరఫున మేము వేడుకుంటున్నాం ప్రభుత్వాలను. Thank you very much.
కలకత్తాలో మెడికల్ విద్యార్థినిపై జరిగినటువంటి అఘాయిత్యం, హత్య, వీటిని ఇంటర్ విద్య నారీ శక్తి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నిందితులు తెలిసినా కూడా ఎందుకు ఇంకా తాత్సారం చేస్తున్నారు అనేది మాకు అర్థం కావడం లేదు. ఈరోజు మహిళలకి భద్రత లేదు అనేది ఇది మరొక ఇన్సిడెంట్గా మన ముందు నిలుస్తూ ఉంది. సో మేము ఇంటర్ విద్య నారీ శక్తి తరపున తీవ్రంగా ఒక డిమాండ్ను మేము ముందు ఉంచుతున్నాం ప్రభుత్వం ముందు. ఏంటి అని అంటే నిందితులను కఠినంగా శిక్షించాలి, అదేవిధంగా చట్టాలను ఇంకొంచెం కఠినతరం చేయాలి. ఈరోజు మేము విద్యా ఉపాధ్యాయులుగా ఉండి ఆడపిల్లలు వస్తూ ఉంటే వాళ్ళకి ఏ విధమైనటువంటి భరోసా ఇవ్వలేని స్థితిలో ఉన్నాం. సో వాళ్ళందరికీ మేము భరోసా ఇవ్వగలిగేటటువంటి చట్టాలు తీసుకొచ్చి మహిళలకి, ఆడపిల్లలకి, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఒక భద్రత కలిగేటటువంటి వాతావరణాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని ఇంటర్ విద్యా నారీ శక్తి ఖమ్మం తరపున డిమాండ్.